ఇల్లుటం రమేష్ గారు.
అటు అక్కడ జరుగురు అటు. రవి రవి మీరు అటు జరుగురు, అటు వెళ్ళిపోతారు, అటు అటు వెళ్ళిపోతారు, అటు అటు వెళ్ళు, అటు వెళ్ళు, అటు వెళ్ళు.
రమేష్, కొమరానా, సదానందం,
పడతాడు ఇస్తారా టపటప కొడతారా?
అడ్డగూడ శంకర్,
ఏ ఒక్కటి మిస్ అయింది అనుకో.
నీది పడ్డది మంచిగా
ఎండి పాషా,
గుర్తింపు కార్డు పద్దు.
గాల్ల లక్ష్మణ్, లింగయ్య, మారుశెట్టి కుమార్, శంకరన్న, శ్రీకాంత్, రవి, చింత రవి, ఆకలి శంకర్,
అన్న రారి రారి జైన్ అయినట్టు వారు. పాపం శంకర వచ్చిందా?
జనగాం రాయనర్స్,
ఓ, పటేల్ సాబ్ పెద్దోడు వచ్చిండే.
లాకాని వెంకటస్వామి,
అగ్గ సీనియర్ కార్మికుడు.
కృష్ణారెడ్డి గారు, మల్లేష్ గారు, పోషన్న, లింగమూర్తి, రాయమల్లు,
పడతారు పో.
రామస్వామి, బక్కయ్య,
పక్క సీనియర్.
ముత్తారపు వెంకటేష్, అరుణ్ పాండే, సంత సంపత్, ప్రసాదు, రవి, యూసవి, యూసవి, అంకం సదానందం.
పడతారు అన్న.
లేదు కాబట్టి రెండు వందల రూపాయలు పడుతున్నాయి రోజుకు, రెండు వందల రూపాయలు ఏం బతారు వీళ్ళు. అందుకని అనేక మందికి సేవ చేసిన ఇప్పుడు అన్నగారు అన్నట్టు ప్రతి పార్టీకి మేము పనిచేసినాము, నమ్మకంగా పనిచేసినాం. ఏదన్నా మాకు పని అప్ప చెప్తే ఎలక్షన్లలో ఇళ్ళలో అన్న మీద నమ్మకం కొద్దీ అందరం వచ్చినాం, న్యాయం జరుగుతుందనే ఆలోచన మీద వచ్చినాం. తప్పనిసరి న్యాయం జరుగుతుంది. అన్నగారు మాకు మా దృష్టి మా గరీబ్
ఎక్కి తీస్తా అంటే రారు.
వెనుక పడతారా?
పడతారు అన్న.
ఎన్నిసార్లు
జై కాంగ్రెస్.
మక్కాన్ సింగ్ అన్న నాయకత్వం.
ఒక ఒక్కరు మార్కం నర్సయ్య గారు ఈ యొక్క సంఘాన్ని ఉద్దేశించి ఒక రెండు నిమిషాలు మాట్లాడాల్సింది కోరుతున్నాము
నలభై సంవత్సరాల నుంచి లోడింగ్ చేసినాం. లారీలలో బొగ్గు తట్టల బట్టి నింపి చేస్తే అది లోడింగ్ బంద్ అయిపోయిన వాళ్ళ తర్వాత తాటిపత్రి కడితే పది రూపాయలు ఇచ్చేది. ఆ పదిని ఇప్పటిదాకా నడుపుకుంటా వచ్చారు. ట్రాన్స్పోర్ట్ వాళ్ళు కూడా మాకు సహకరించారు. లోడింగ్ అనేది మొత్తం బంద్ అయిపోయింది వ్యవస్థ. కానీ టిప్పర్ల ద్వారా బొగ్గు పోతుంది. వాళ్ళు ఇంతకుముందు ఇచ్చిండ్రు, ఇచ్చిన వాళ్ళే ఇప్పుడు ఇస్తలేరు. బాగా ఇబ్బంది ఉన్నది, లోడింగ్ బంద్ అయిపోయింది. కాబట్టి ఎమ్మెల్యే గారు మాకు కొత్త కాదు, మేము పోయినసారి అందరం నూటికి నూరు శాతం మందిమి కౌశిక్ గారి ఆధ్వర్యం లోపల ఎమ్మెల్యే గారికి సపోర్ట్ చేసినాం, తిరిగినాం, చేసినాం.
అని వీరు కోరుతా ఉన్నారు. అంతేగా నర్సయ్య, ఇంకే ఉందా?
పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా ఈరోజు పాయింట్ లైన్ ఓపెన్ కాస్ట్ సంబంధించిన కార్మిక బంధువులందరినీ కలిసి వారి కష్ట సుఖాలు తెలుసుకొని ఈరోజు ప్రజాస్వామ్య తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ సింగరేణి కార్మికులకి కావాల్సినటువంటి ప్రతి ఒక్క సంక్షేమం ప్రత్యేకంగా ప్రత్యేక దృష్టి పెడతా ఉంది. భరోసాగా ఉండని చెప్పి వారిని ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయాలంటే ఒక్కొక్క కార్మికుడు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మాకు పూర్తి స్వేచ్ఛ వచ్చింది, పారదర్శకంగా అన్నీ నడుస్తూ ఉన్నాయి, అధికారులే మా వద్దకు వస్తూ ఉన్నారు, ఏ దళారు వ్యవస్థ లేకుండా సింగరేణి ఇవాళ సంతోషంగా ఉంది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారం రావాలి. ఇవాళ సింగరేణి ప్రైవేటీకరణ చేయకుండా అండర్గ్రౌండ్ మైన్లు తెస్తాం, ఇంకా వ్యవస్థను పెద్ద ఎత్తున విస్తరిస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు, డీసీఎం గారు, అదే మన శ్రీధర్ బాబు గారు ఇచ్చిన మాట నమ్మకంతో స్థానికంగా మిమ్మల్ని గెలిపించినందుకు మీరు చేస్తున్న మంచి కార్యక్రమంలో సహకరిస్తాం, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తామని చెప్తా ఉన్నారు. ప్రతి ప్రాంతంలో, ప్రతి మైన్లో, ప్రతి ప్రాంతంలో, ప్రతి వాడలో, ప్రతి గ్రామంలో ఇలాంటి ఒక అభయం, ఇదే ప్రేమ అభిమానాలు చూపుతా ఉన్నాయి. నాకు పూర్తి విశ్వాసం ఉంది. ఇవాళ ఐదు ఆరు గ్యారెంటీలు ఐదు పూర్తి చేసాం, ఇంకో గ్యారెంటీ కూడా పూర్తి చేస్తారని నమ్మకం ప్రజలకు ఉంది. కాంగ్రెస్ పార్టీని పెద్ద మెజార్టీతో గెలిపించాల్సిందిగా మీ ద్వారా కూడా అందరికీ కోరుతున్నాం. దాంట్లో భాగంగా ఈరోజు లోడింగ్ అన్లోడింగ్ కార్మికులు దాదాపు నూట యాభై మంది గత నలభై సంవత్సరాలుగా అనేక కష్టాలు పడుతూ పది రూపాయల నుంచి ఈ రోజు వరకు కూడా తక్కువ జీతాలతో పనిచేస్తున్న వారికి ఇలా వారికి కూడా న్యాయం కావాలి. జిఎంని మరి చైర్మన్ని అందరినీ కూడా ఎన్నికల కోడ్ తర్వాత కలుస్తాం, వారికి న్యాయం అయ్యే విధంగా చేస్తాం. వారు కూడా మేము చేసేటువంటి సంక్షేమ కార్యక్రమం ఏదైతే నగరాన్ని పూర్వవైపు తీసుకురావాలనే సంకల్పంతో ముందు పోతున్నామో వాళ్ళు మాతో పాటు మమేకమై కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తున్నందుకు గాను వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆహ్వానం ఇస్తాం. పార్లమెంట్ సభ్యుడు, సోదరుడు, యువ నాయకుడు, యువ పారిశ్రామికవేత్త వివేక్ వెంకటస్వామి గారి తనయుడు, వెంకటస్వామి గారి యొక్క మనుమడు మా తమ్ముడు గడ్డం వంశీ గారికి చేకూర్చి ఓటేసి ప్రతి ఒక్కరు కూడా భారీ మెజార్టీతో నాకు వేసిన మెజార్టీ కంటే ఈరోజు లక్ష పైచీలకు ఓట్లేసి ఈ ప్రాంతంలో పెద్ద మెజార్టీ ఇవ్వాల్సిందిగా మీ ద్వారా ప్రతి ఒక్క కుటుంబాన్ని పేరు పేరున కోరుతా ఉన్నా. ధన్యవాదాలు.